Arunachala shiva. ప్రస్తుతం మనమైతే విరూపాక్ష కేవ్ దగ్గర ఉన్నాం అన్నమాట. మొన్న మేము పైకి ఈ ధ్యానం సాధన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ పైన ఈ కోతులు మూగ జీవాలు చాలా ఉన్నాయి. వాటికి ఫుడ్ లేదన్నమాట, తాగడానికి నీళ్ళు లేదు. మీరు చూసినట్లయితే ఎండాకాలంలో మొత్తం ఆకులు కూడా మొత్తం ఎండిపోయాయి, వాటికి తినడానికి ఫుడ్ ఎక్కడా లేదు. సో మా వంతుగా కొన్ని ఫ్రూట్స్ అయితే వాటికి తీసుకువెళ్తూ ఉన్నాము. స్వయంగా నేనే మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళి ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి మార్నింగ్ కట్ చేసి ఈ విధంగా తీసుకొస్తున్నాము. చూడొచ్చు మీరు, శివయ్య స్వామి మోసుకొని వస్తూ ఉన్నారు.
మార్నింగ్ వెళ్ళేసి ఆ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం మన ఆశ్రమంలో అన్నదానం ఉంది. ఎవరో చెన్నై దంపతులు వారి యొక్క కూతురి బర్త్డే సందర్భంగా చేయించుకుంటున్నారు.
శివ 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 శివాయ నమః. హర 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 శివాయ నమః.
ఇక్కడ మీకు కనిపిస్తున్నదే మన ఆశ్రమం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ బంతి జరుగుతూ ఉంది, రెండో బంతి కోసం సాధువులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇలా మనకి సాధువులు నాలుగు బంతుల వరకు కూర్చుంటారన్నమాట. దాదాపుగా నూట యాభై నుండి రెండు వందల మంది వరకు సాధువులు భోజనం చేస్తారు. ఐదో బంతి నుండి నార్మల్ ప్రజల్ని, సివిల్ ప్రజల్ని అలో చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ బంతి నడుస్తూ ఉంది. కొంతమంది సాధువులు కూడా బయట వెయిట్ చేయడం చూస్తున్నారు మీరు. ఇప్పుడు రెండో బంతికి అలో చేసామన్నమాట. రెండో బంతికి సాధువులు వెళ్ళి కూర్చుంటారు. మీరు చూస్తున్నారు, ఇది రెండవ బంతి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది. అంటే జస్ట్ ఇది మళ్ళీ మూడో బంతి అన్నమాట. ఇది నాలుగో బంతి అన్నమాట. మీరు చూస్తున్నాగానే బంతులు మారిపోతూ ఉంటాయి. అలా నాలుగైదు బంతుల వరకు రన్ అవుతుంది. అక్కడ అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము ఆ ఫ్రూట్స్ని తీసుకొని పైకి వెళ్తున్నాం అన్నమాట, గిరిపైకి. ప్రజెంట్ అయితే స్కందాశ్రమం దగ్గరికి వెక్కుతూ ఉన్నాము. ఇక్కడ ఒక చిన్న వాటర్ పౌండ్ ఉంది. ఈ వాటర్ పౌండ్ దగ్గర కోతులు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వాటర్ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక అడవి చింపాంజీ ఎండకి తాగలేక గుహలో పడుకొని ఉందన్నమాట.
చచ్చిపోయింది పాప.
ఉన్నది కదా అయిచా.
ఇక్కడ సెటిల్ అయిపోయారు సార్ అందరూ. ఈ వీడియో కొంచెం చివరి వరకు చూడండి, ఇది నా విన్నపంగా భావించండి. అయితే ఈ సమయంలో అరుణాచల క్షేత్రానికి దర్శనానికి వచ్చే భక్తులకు మూడు విషయాలు చెప్పాలి. అందులో మొదటి విషయము, ఎవరు కూడా పది దాటిన తర్వాత, ఉదయం పది దాటిన తర్వాత గిరి ప్రదక్షిణ అయితే ఎవరూ మొదలు పెట్టవద్దు. ఎందుకంటే అరుణాచలంలో తమిళనాడులోనే చాలా హై టెంపరేచర్ అనేది tiruvannamalai గా మెజర్ అవుతుంది. సో ఈ సమయంలో మీరు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వల్ల చాలా ఇబ్బంది పడతారు. సో ఎవరైనా కూడా మార్నింగ్ రెండుకి మూడుకి స్టార్ట్ చేసే బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేసే విధంగా చూసుకోండి. మార్నింగ్ తొమ్మిది కల్లా కంప్లీట్ చేసుకునే విధానంగా చూసుకోండి. లేదా ఈవినింగు ఫైవ్ తర్వాత స్టార్ట్ చేయడానికి మొదలు పెట్టండి, మీకు నైట్లోనే అయిపోతుంది. ఎవరు అయితే మధ్యాహ్నం పూట గిరి ప్రదక్షిణ చేయవద్దు. అలాగే రెండో విషయం ఏంటంటే, అరుణాచల గిరి పైన ఎన్నో మూగజీవాలు జీవిస్తూ ఉన్నాయి. కోతులు, చింపాంజులు, దుప్పెలు, అలాగే జింకలు, లేడులు, నెమళ్ళు, పాములు, అడవి పందులు, ఇలాగా ఎన్నో రకాల జీవులైతే పైన నివసిస్తూ ఉన్నాయి. కానీ ఈ వేసవి కాలంలో అవి తినడానికి ఆహారం కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. కనీసం తాగడానికి కూడా నీళ్ళు ఉండట్లేదు అన్నమాట గిరిపైన. సో అవన్నీ కూడా చాలా దిగాలుగా అలా ఈ ఎండకి తాగలేక చాలా కష్టాలు పడుతున్నాయి. దాదాపుగా అరుణాచల క్షేత్రానికి ఒక
నెలలో దాదాపుగా ముప్పై లక్షల మంది వరకు ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉన్నారు. అందులో అరవై శాతం వరకు మన తెలుగు వారులే ఈ ఆలయాన్ని కూడా దర్శిస్తూ ఉన్నారన్నమాట. చాలా గొప్ప విషయము ఇది కూడా. అందులోనూ ఈ ముప్పై లక్షల మందిలో దాదాపుగా ప్రతి నెల యాభై నుండి డెబ్బై వేల మంది వరకు గిరిపైన ఉన్నటువంటి ప్రదేశాలని దర్శిస్తూ ఉన్నారు. స్కందాశ్రమము, విరూపాక్ష గుహ, సడైస్వామి ఆశ్రమం, శరవణ స్వామి ఆశ్రమము, మ్యాంగో ట్రీ కేవ్, ఇలాగా అన్ని ప్రదేశాన్ని దర్శిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న పని అయితే చేయాలి. ఏంటంటే మీరు గిరి పైకి వస్తున్నారంటే కొంత ఆహార పదార్థాలు ఏదన్నా ఉంటే ఆ జీవాలకు తీసుకువెళ్ళండి. అవి కనీసం తినడానికి కూడా పైన ఆకులు తిందామన్నా కూడా ఆకులు కూడా మొత్తం రాలిపోయిన పరిస్థితి గిరిపైన అయితే ఉందన్నమాట. చాలా కఠిన పరిస్థితులు అయితే అరుణాచల గిరిపైన ఉన్నాయి. వాటర్ రిసోర్సెస్ కూడా వాటికి దొరకట్లేదు. సో మీరు ఎవరన్నా కూడా ఈ సమయంలో గిరి ప్రదక్షిణకు వస్తున్నప్పుడు లేదా గిరిపైకి ఎక్కుతున్నారు అనుకుంటే కొంత ఆహార పదార్థాలు తీసుకువెళ్ళండి. ఆహార పదార్థాలు అంటే మనం తిరిగే మనం తినే పిండి వస్తువులు అయితే ఏది తీసుకువెళ్ళొద్దు. న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి వాటిని తీసుకువెళ్ళండి. ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ, ఏదన్నా బఠానీలు, అంటే ప్రకృతి నుంచి సహజంగా వచ్చేవి మాత్రమే తీసుకువెళ్ళండి. మనం చేసి వాటికి ఇవ్వడం కూడా అఫెన్స్ అన్నమాట. అవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాటిని అంగీకరించరు. మీరు గమనిస్తే చాలా వాటి దగ్గర కూడా don't feed animals అని చెప్పేసి పెట్టుంటారు. ఎందుకంటే మనం మనం తినే పిండి పదార్థాలు వాటికి పెట్టడం వల్ల ఏంటంటే వాటికి డైజెషన్ సిస్టమ్ వేరుగా ఉంటుందన్నమాట. సో అవన్నీ చాలా ఇబ్బందికి గురి అవుతుంది. సో అందుకనేసి ఏదన్నా కూడా ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి వస్తువుల్ని వాటికి తీసుకువెళ్ళి పెట్టండి. మీరు దాదాపుగా ఒక యాభై రూపాయలు ఖర్చు పెడితే సరిపోతుందన్నమాట. అవి కొంత ఆకలిని తీర్చుకోగలుగుతాయి. సో దయచేసి ఈ కార్యాన్ని మీరు చేయండి. ఎందుకంటే ఇది ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేసే ఈ యాభై రూపాయలు వంద రూపాయలు కూడా ఒక రుద్రాభిషేకంతో సమానము. ఎందుకంటే అరుణాచల గిరి పైన మూగజీవాలకి మీరు ఫుడ్ అందించడం అంటే అది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇది ఎందుకు రుద్రాభిషేకంతో పోల్చానంటే మనకి శాస్త్రాలు పురాణాలు కూడా ఈ విధంగానే చెప్తున్నాయి. మీరు గమనించినట్లయితే మనకి శ్రీరుద్రంలో నమ చోరాయచ నమ వృక్షాయచ అంటే సర్వ జగాల్లో కూడా శివుడు ఉన్నాడని చెప్పి మనకి రుద్రనమ్మకాలు చెప్తున్నాయి. అలాగే విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం అంటూ దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా సర్వము నీవు నిండి ఉన్నావు అని చెప్పి గొప్ప భావాన్ని కూడా అందులో ఉందన్నమాట. మీరు విష్ణు సహస్రనామం చూసుకున్నా కూడా అదే ఉంటుంది. విశ్వం విష్ణు వసత్కార భూత భవ్య భవత్ప్రభు భూత కృత్భూత కృత్భావో భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మ చ యుక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ అంటూ వెళ్తుంది. అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞక్షర ఏవచ అంటే క్షేత్రంలో జరిగే ప్రతి దానికి కూడా ఆయన సాక్షి. అంటే మనకి ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని కూడా ఎవరు చూడట్లేదు అనుకుంటారు, కానీ ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన సాక్షి, ఆయన పరమాత్మ, ఆయన అరుణాచలేశ్వరుడు. సో మీరు అక్కడ ఇచ్చే ప్రతీది కూడా స్వామి ఒడిలో ఉన్నటువంటి పిల్లలకి ఇస్తున్నారన్నమాట. సో అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ సమయాల్లో మీరు అరుణాచలంలో అరుణాచలానికి విజిట్ చేసే పని అయితే ఈ కార్యం అయితే చేయండి. తర్వాత అవి వర్షాకాలం వచ్చే సమయానికి అది మళ్ళీ ఆకులు చిగురు చేస్తే వాటికి ఫుడ్ ఏమి ఇబ్బంది ఉండదు. ప్రస్తుతం ఈ ఎండాకాలంలోనే వాటికి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ సమయంలో అరుణాచలంలో అన్నదానం కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ చైత్ర పౌర్ణమి నాడు ఈ చైత్ర మాసంలో ప్రత్యేకమైనటువంటి రెండు రెండు స్పెషల్ డేస్ ఉన్నాయన్నమాట. అది చైత్ర పౌర్ణమి ఆల్రెడీ అయిపోయింది. మీలో చాలామంది అన్నదానానికి సపోర్ట్ చేశారు. మీ అందరిపైన అరుణాచలేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరెవరైతే పంపించారో వాళ్ళందరూ కూడా మీ గోత్రనామాలను నాకు పంపించండి. మీ స్పెషల్ డేస్ అప్పుడు మార్నింగ్ జరిగే రుద్రాభిషేకంలో కలిపి మా వంతుగా మా బాధ్యతగా మేము కూడా అందులో గోత్రనామాలు చదివి మీ మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చల్లగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. మీరు చేసే ప్రతి కార్యాన్ని కూడా స్వామి దగ్గరుండి చూస్తూ ఉంటారు. ఈ మూగ జీవాల్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యత. ఎందుకంటే మనం లాస్ట్ టైం నేను వీడియో తీసినప్పుడు మీకు చూపించాను, అరుణాచల గిరి పైన ఎన్ని రకాల పండ్ల చెట్లు ఉన్నాయి అనేది మీకు ఆల్రెడీ నేను చూపించాను అన్నమాట. ఇవి ఆ చెట్లు వాటంతటికి అవే రాలేదు, ఇవి మలమూత్ర విసర్జన చేసిన దాని ద్వారా వచ్చినటువంటి వృక్షాలు అన్నమాట. ఇప్పుడు అరుణాచల గిరిపైన చాలామంది గొప్ప గొప్ప సాధువులు సిద్ధులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆహారం కావాలన్నప్పుడు ఆ పండ్లని తీసుకుంటారన్నమాట. సో మీరు ప్రత్యక్షంగా చేస్తున్నది కూడా చాలా వెనకాల చాలా గొప్ప ఫలితాన్ని తీసుకొచ్చి పెట్టేస్తుంది. అది మీకు తెలియకపోవచ్చు, కానీ అంత గొప్ప ఫలితాన్ని మీకు ఇస్తుంది అనేది నా నమ్మకం అన్నమాట. ఈసారి ఎవరైనా వస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటికి ఫ్రూట్స్ తెచ్చి, ఫ్రూట్స్ కూరగాయలు ఏది ఉంటే అవి తీసుకొచ్చి వాటి ఆకలిని తీర్చడానికి ప్రయత్నించండి. మన భారతదేశానికే జీవనాడి మన భారతీయత. అదే సిద్ధులు, ఋషులు, మహర్షులు వీళ్ళు ఇచ్చినటువంటి సాంప్రదాయాల ద్వారా మన దేశం ఇప్పటికీ చెక్కు చెదరకుండా సనాతన ధర్మానికి పట్టుకొమ్మ వెలుస్తుందన్నమాట. ఇక్కడ మీరు చేసే ప్రతి చిన్న కార్యం కూడా చాలా గొప్ప ఫలితాలను తీసుకొచ్చి పెట్టేస్తుంది. మీ పరిసరాల్లో ఏదో ఒక పండ్ల విత్తనాలు అయితే ఏదైతే ఉంటాయో అవి తీసుకొచ్చి అరుణాచల గిరిపైకి స్కందాసనం, విరూపాక్ష గృహం ఇవన్నీ చూడడానికి వచ్చిన వాళ్ళు అక్కడక్కడ కూడా ఆ విత్తనాలు చల్లేసి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేది వర్షాకాలము. సో ఈ వర్షాలకి ఆ చెట్లన్నీ మొలకలెత్తి అక్కడ ఉన్నటువంటి పశుపక్షాలకి ఇవంతా కూడా ఆహారంగా మిగులుతుంది. మీరు ఖర్చు పెట్టేది తక్కువే, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఒక సీడ్ ప్యాకెట్ ఉంటుందన్నమాట. జస్ట్ అక్కడ తీసుకొచ్చి మీరు చల్లేయడం వల్ల దానిలో ఒక్క చెట్టు వచ్చినా కూడా అక్కడ చాలా గొప్ప మేలు అయితే మీకు జరుగుతుంది. అలాగే మీరు నిత్యము స్వామివారికి పండ్లతో అభిషేకం చేస్తున్నటువంటి ఫలితాన్ని కూడా మీ అకౌంట్లో పడుతుంది. అలాగే మీకు ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళైతే పూల మొక్కలు, ఈ పూల మొక్కల యొక్క విత్తనాలు కూడా తీసుకొచ్చి చల్లండి. అరుణాచల గిరి పైన ఈ పూల మొక్కలు అన్నీ కూడా వెలవడం వల్ల ఏంటంటే చూడడానికి చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఒకవేళ ఆ పూలు రాలి కింద పడిపోయినా కూడా శివయ్య మీదే పడతాయి కాబట్టి ఆ ఫలితాన్ని కూడా మీరే పొందవచ్చు. అంటే మనం చేసేది చాలా చిన్న పని అన్నమాట. ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెడతాం దీనికి. కానీ మన జన్మలు పునర్జన్మలు తర్వాత మన తరతరాలు కూడా తరించిపోయేటువంటి ఐడియా అన్నమాట ఇది. మీరు ఈసారి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఈ కార్యాన్ని మాత్రం ఖచ్చితంగా చేయండి. యావత్ ప్రపంచంలోనే అన్నదానానికి చాలా ఉత్తమమైన ప్రదేశము అరుణాచల క్షేత్రము. కాశీ క్షేత్రంలో లక్ష మందికి అన్నదానం చేసిన ఫలితం ఇక్కడ ఒక బ్రాహ్మణునికి అన్నదానం చేసిన ఫలితంతో సమానమని అరుణాచల క్షేత్ర మహత్యము, స్కాంద పురాణము, పద్మ పురాణము చెబుతున్నాయి. సో మీరు ఈ అరుణాచల క్షేత్రంలో కూడా ఇంకా గొప్ప ఫలితాన్ని ఇచ్చే ప్రదేశం ఏంటంటే అరుణాచలగిరి. అరుణాచలగిరి పైన దాదాపుగా ఎనిమిది తొమ్మిది ఆశ్రమాలు ఉన్నాయి. అందులో మన ఆశ్రమం కూడా ఒకటి. మీరు వచ్చి ఒకసారి మన దగ్గర చూడండి ఏ విధంగా అన్నదానం అన్నదానం ప్రాసెస్ అనేది జరుగుతుందో. ఎందుకంటే ఇవి తరతరాలుగా వస్తున్నాయి అన్నమాట, గురు పరంపరలో వస్తున్నవి. అక్కడ ఉన్నటువంటి సాధువులు, సిద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క శిష్యుల పరంపరలో అక్కడ ఉన్నటువంటి ఆశ్రమాలు నడుస్తున్నాయి అన్నమాట. మనం కూడా అలాంటి ఒక ఆశ్రమానికి సపోర్ట్ చేస్తూ మనం అన్నదాన కార్యక్రమాన్ని అయితే చేస్తున్నాము. ఆ ఆశ్రమం పేరు శరవణ స్వామి ఆశ్రమం అనమాట. గిరి పైన ఉంటుంది, ములైపాల్ తీర్థం పక్కనే. మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు, ఇది చాలా పురాతనమైన ఆశ్రమం కూడా. సో అన్నదానానికి ఎలా అంటే అలా చేయడానికి కూడా లేదన్నమాట. ఒక ప్రాసెస్ ఉంటుంది. వచ్చిన సాధువు ఒక శివ అవతారంగా శివరూపంగా సాధు సేవ చేసి మహేశ్వర పూజ చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు చందనాలు గంధాలతో అర్చన చేసి వారికి పూలతో పూజ చేసి తర్వాత వడ్డించడం జరుగుతుందన్నమాట. వడ్డించడం కూడా అన్ని ఐటమ్స్ ఒకేసారి వడ్డించడం కాకుండా ఎప్పుడు ఏ సమయంలో ఏదేది అందించాలనేది అంత పర్ఫెక్ట్గా అందిస్తారన్నమాట. మీరు మన ఆశ్రమాలకు వచ్చి ఒకసారి అన్నదానం ప్రాసెస్ చూడండి. అన్నదానం అనేది ఏ విధంగా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అన్న ప్రాసెస్ని చూడండి. చేసిన తర్వాతే మీరు అన్నదాన కార్యక్రమాలు చేసుకోండి. అయితే మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. జూన్ లాస్ట్ వీక్లో మేమైతే కేదార్నాథ్ యాత్రకి వెళ్తున్నాము. ఫస్ట్ నేను మా కుటుంబ సభ్యులు వెళ్ళి దర్శనం చేసుకొస్తాం అనమాట. లాస్ట్ టైము నాతో రావాలని చాలామంది బుక్ చేసుకున్నారు. దాదాపుగా ఒక నలభై మంది వరకు బుక్ చేసుకున్నారు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నా దగ్గర ఎవరి దగ్గర లేవు. సో దయచేసి ఈ వీడియో మీరు కూడా చూస్తున్నట్లయితే June, April, April, May, June, July, July నెలలో మిమ్మల్ని తీసుకువెళ్తానన్నమాట. ఒక ఇరవై మందికి మాత్రమే ఒక ఇరవై మందికి మాత్రమే నేను తీసుకువెళ్ళగలుగుతాను. సో దయచేసి అప్పుడున్నటువంటి కాంటాక్ట్స్లో ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా కొత్త వారు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. ఇరవై రోజులకు మాత్రమే, ఇరవై మందికి మాత్రమే నేను తీసుకువెళ్తాను. అది వరకే నా క్యాపబిలిటీ. అలాగే కేదార్నాథ్ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను ఒక మండల కాలము మౌన దీక్షలోకి వెళ్తున్నాను. సో తర్వాత నాతో ఒక నలభై రోజుల వరకు ఎవరు కూడా మాట్లాడలేరు అన్నమాట. సో ఏదన్నా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా ఈ సమయంలోనే మీరు ఫోన్లు చేసి మీరు మాట్లాడవచ్చు, లేదా ఆ టైంలో నేను రెస్పాండ్ అవ్వాలంటే వాట్సాప్లో మాత్రమే రెస్పాండ్ అవుతాను. సో ఇది మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా మనవి. సో Arunachala shiva.